ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం కూడా బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి, నీ జీవితంలో నీకున్న అతిపెద్ద శత్రువులు ఎవరో తెలుసా? వాళ్ళు ప్రతి క్షణం నీ జీవితంలో నీ చుట్టూనే ఎల్లవేళలా ఉంటారు బిడ్డ. ఎలాగైనా సరే నీ జీవితాన్ని పతనం చేయాలనే సంకల్పంతో నీ చుట్టూనే ఉన్నారు. కాబట్టి నా మాటలు జాగ్రత్తగా విను, ఇప్పటికైనా వాళ్ళెవరో తెలుసుకొని జాగ్రత్త పడు అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి బాబాగారి మాటల్లోనే విందామా? నీ జీవితంలో చుట్టూ శత్రువులే అల్లి ఉన్నారు. వాళ్ళు నిన్ను సర్వనాశనం చెయ్యటమే లక్ష్యంగా పెట్టుకొని ఉన్నారు తల్లి. వాళ్ళెవరో కనిపెట్టి వాళ్ళని తరిమి కొట్టు. వాళ్ళు నీ చుట్టూనే ఉండి మంచిగా ఉండి నీతో మాట్లాడిస్తారు. వాళ్ళ మాటలు అస్సలు వినకు, వాళ్ళ మాటలకు నువ్వు తల ఊపకు, వాళ్ళ మాటల మాయలు నువ్వు అస్సలు పడకు తల్లి. అలాంటి వారిని నీ తెలివితేటలతో గుర్తించి వాళ్ళని దూరం పెట్టమ్మా. నీ పతనానికి నీ జీవితంలో అడ్డుగా నిలిచేది వాళ్ళే కాబట్టి వాళ్ళ ఆటని కట్టించు. వాళ్ళెవరో ముందు తెలుసుకొని వాళ్ళని నీ చుట్టూ లేకుండా తరిమికొట్టు బిడ్డ. తల్లి, అడిగితే ఇచ్చేదానిలో ఆనందం ఉంటుంది, అడగకుండా ఇచ్చేదానిలో ప్రేమ ఉంటుంది. పదే పదే అడిగి తీసుకుంటే అది ఇబ్బందిగా ఉంటుంది. వస్తువైనా సరే, అది ప్రేమైనా సరే. ఈ రోజుల్లో నిజంగా ప్రేమించే వాళ్ళని ఎవ్వరూ నమ్మరు తల్లి. బురదలో ఉన్న కలువ పువ్వు ఎప్పటికీ పవిత్రమైనదే. అలాగే నువ్వు కూడా పవిత్రమైన దానివేనమ్మా. విషపు తేనెటీగల మధ్య తేనె ఉన్నప్పటికీ తేనె ఔషధమే బిడ్డ. జీవిస్తున్న స్థలాన్ని బట్టి, చుట్టూ ఉన్న మనుషులను బట్టి జీవితాన్ని అంచనా వేయకు తల్లి. మనకు బాధ వస్తే మన మనసులో ఉన్న వాళ్ళతో పంచుకోవచ్చు. ఆ మనసులో ఉన్న వాళ్ళే బాధ పెడితే మరి ఆ బాధను ఎవరికి చెప్పుకోవాలి? ఈ రోజుల్లో మంచితనం అస్సలు పనికిరాదు. ఈ రోజుల్లో ఎదుటివారు మనతో ఎలా అయితే ఉంటారో మనం కూడా వాళ్ళతో అలాగే ఉండాలి. దూరం పెడుతున్నా సరే మనం దగ్గరవ్వడానికి ప్రయత్నించి వాళ్ళకి అలుసైపోవటం కంటే మనం దూరంగా ఉండి వాళ్ళకి ఒక జ్ఞాపకంగా మిగిలిపోవటమే మంచిది బిడ్డ. అబద్ధం ఒక్కసారే బాగుంటుంది, పదే పదే అదే అబద్ధం చెప్తే రోతగా ఉంటుంది. నమ్మకాన్ని కోల్పోతావు తల్లి. నమ్మకాన్ని కోల్పోవటమే కాకుండా ఆ మనిషిపై విసుగు చెంది మాట్లాడడానికి కూడా ఇష్టపడని పరిస్థితి ఏర్పడుతుంది. ఒక్కటి గుర్తుంచుకో తల్లి, నిన్ను కన్నవాళ్ళు మాత్రమే నీతో చివరిదాకా ఉండరు.
కడుపున పుట్టిన కూతురు కూడా పరాయి ఇంటికే వెళ్ళిపోతుంది. కన్న కొడుకు కూడా చివరి వరకు చూస్తాడనే నమ్మకమే లేదు. ఒక్క భార్య లేక భర్త మాత్రమే చివరి వరకు నిన్ను కంటికి రెప్పలా కాచుకొని నిన్ను కాపాడుతూ ఉంటారు. అందుకే చివరి వరకు మీ తోడుని కంటికి రెప్పలా కాచుకొని కష్టం రానీకుండా కాపాడుకుంటూ ఉండాలి. అందుకే వాళ్ళని అర్థం చేసుకోవాలి. మీ తోడుని ఎప్పుడూ కూడా అర్థం చేసుకొని కలిసి మెలిసి మసులుకోవాలి. చివరి వరకు కూడా కొంతమంది కోపాన్ని నటిస్తారు, కొంతమంది ప్రేమని నటిస్తారు. ప్రేమతో నటించేవారు చివరి వరకు ఉంటారో లేదో తెలియదు, కానీ కోపాన్ని నటించేవారు మాత్రం ఎప్పుడూ మనతో ప్రేమగానే ఉంటారు. ఒకరిని నచ్చి ప్రేమిస్తే వాళ్ళు ఎంతవరకు మనకు తోడుగా ఉంటారో తెలియదు, కానీ ఒకరిని నమ్మి ప్రేమిస్తే మటుకు వాళ్ళు చివరి వరకు మనతో ఒకేలా ఉంటుంది. కొన్ని బాధలు అంతే, మనతో చాలా ప్రేమగా ఉన్నట్టు నటిస్తాయి. వాళ్ళకి కావలసిన వారు దొరికినప్పుడు వెంటనే మనల్ని విడిచి వెళ్ళిపోతాయి. అందుకే అతిగా ఎవ్వరినీ ప్రేమించనవసరం లేదు. ఎవ్వరూ కూడా మనల్ని ఇష్టం లేదు అని ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు బిడ్డ. మనకై మనమే వాళ్ళు దూరం పెట్టేంత వరకు ఉండనవసరం లేదు. వాళ్ళకి ఇష్టం లేదు అని తెలిసినప్పుడు మనమే దూరంగా ఉండటం చాలా మంచిది. ఒక్కటి గుర్తుంచుకో బిడ్డ, ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. ఎందుకంటే ఎవరికైనా సరే ఎక్కువ విలువనిచ్చాము అంటే వాళ్ళు మనకు విలువ లేకుండా చేస్తారు. ఇరవై సంవత్సరాలు పైబడ్డా కూడా ఆ పుత్రుడు ఇంకా తండ్రి సంపాదనతోనే బతుకుతున్నాడు అంటే ఆ పుత్రుని యొక్క శరీరం ఎప్పటికీ కూడా ఎక్కడున్నా ఒక్కటే, అది ఇంట్లో కానీ బయట కానీ. నిన్ను ఎవ్వరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ నిన్ను ప్రేమించిన వ్యక్తి అర్థం చేసుకోకపోతే చాలా బాధగా ఉంటుంది. చచ్చాక చితికి నిప్పునంటించే వారికంటే బ్రతి బ్రతికి ఉండగానే మనసుకి నొప్పి నిప్పిని అంటించేవారే ఎక్కువైపోయారు తల్లి. ఈ కాలంలో శ్రీరామచంద్రమూర్తి లాంటి భర్తలు లేరు, సీతాదేవి లాంటి భార్యలు లేరు. పేరుకే కాపరాలు చేస్తున్నారు తల్లి. ఒకరిని ఒకరు ఎవ్వరూ అర్థం చేసుకోవట్లేదు. నేనంటే నేను అని ఆధిపత్యం చూపించడంలో పోటాపోటీగా ఒకరికి మించి ఒకరు తయారవుతున్నారు. ఎవరి వాళ్ళ కలల ప్రపంచంలో మునిగి తేలుతున్నారు. అందరికీ నచ్చేలా ఉండాలి అంటే నువ్వు నీ కలల్ని కోల్పోతావు తల్లి. నీకు నచ్చినట్టు నువ్వు ఉండాలి అంటే నీ జీవితంలో ఎంతోమందిని కోల్పోవాలి తల్లి.
నీ జీవితంలో ఎంతోమంది నీకు పరిచయం అవుతారు, కానీ కొంతమంది మాత్రమే నీ జీవితాంతం నీకు తోడుగా ఉంటారు. కొన్ని నేర్చుకోవాలి, కొన్ని మార్చుకోవాలి, కొన్ని మర్చిపోవాలి, మరికొన్ని వదిలేయాలి. అప్పుడే నీకు ప్రశాంతత దొరుకుతుంది తల్లి. తీయటి నీరు నింపుకున్న బావి మాత్రం శాంతంగానే ఉంటుంది. అదే ఉప్పు నీటితో నిండి ఉన్న సముద్రం పొగరుతో ఉంటుంది. జ్ఞాని మౌనంగా ఉంటాడు, అజ్ఞాని అరుస్తూనే ఉంటాడు. మౌనంగా ఉన్న ప్రతి మనిషి ప్రశాంతంగా ఉన్నాడనే కాదు బిడ్డ, మనసులో గందరగోళ పరిస్థితుల్లో ఉన్నా కూడా మౌనంగా ఉండటమే జ్ఞాని యొక్క లక్షణం. జ్ఞాపకాలు కత్తి కంటే ప్రమాదమైనవి బిడ్డ. కత్తి ఒక్కసారే చంపుతుంది, అదే జ్ఞాపకాలు గుచ్చి గుచ్చి ప్రతిరోజు చంపుతూనే ఉంటాయి. నిలబడ్డం నేర్చుకో, ఒంటరిగా పోరాడటం నేర్చుకో, సింహంలాగా బ్రతుకుతావు. అలా ఉంటే ఎక్కడైనా నువ్వు మహారాజులాగానే ఉంటావు. నీకు వంద కోట్ల ఆస్తి ఉన్నా వంద జన్మలు బతకలేవు. పది ఇళ్ళు ఉన్నా ఒక్క ఇంట్లోనే నివసిస్తావు. డబ్బులు సంపాదించడం కాదు తల్లి, మనుషులను సంపాదించడం నేర్చుకో. అదే నీకు విలువైన ఆస్తి. అన్నీ చెప్పుకునేలా స్నేహం ఉండాలి, అన్నీ పంచుకునే బంధం ఉండాలి అని గుర్తుంచుకో. అది కష్టమైనా, నష్టమైనా, లాభమైనా, ఇష్టమైనా. తల్లి, తగ్గుతున్నావు అంటే నష్టపోయావు, తక్కువ అయిపోయావు అని కాదు, బంధానికి విలువనిస్తున్నావు అని అర్థం. అబద్ధం చెప్పేవాడు లక్ష చెప్తాడు తల్లి, ఎందుకంటే వాళ్ళ దగ్గర లక్షల కథలు సిద్ధంగా ఉంటాయి కాబట్టి. నిజం చెప్పేవాడు ఒకే విషయాన్ని పదే పదే చెబుతూనే ఉంటాడు. తల్లి, నిజం అనేది ఒక్కటి మాత్రమే ఉంటుంది కాబట్టి నిజాన్ని ఒక్కరు మాత్రమే చెప్పగలరు. కాబట్టి ఎప్పుడు కూడా మనం మాట్లాడే మాట జాగ్రత్తగా అబద్ధం లేకుండా చెప్పాలి. ఒక్కటి గుర్తుంచుకో తల్లి, దేవుడు నీకు కష్టాలు పెట్టేది నిన్ను బాధ పెట్టేదానికి మాత్రమే కాదు. ఎంతమంది నీతో నిజాయితీగా ఉన్నారు, ఎంతమంది నీతో న్యాయంగా ఉన్నారు, నీతిగా ఉన్నారు అనే దానికోసమే మాత్రమే. ఒక అమ్మాయి ఒక అబ్బాయిలా ప్రవర్తించింది అంటే దానికి అర్థం ఆ అమ్మాయి మీద బాధ్యత ఎక్కువైంది అని అర్థం. ప్రతి మనిషి చేసే ప్రతి పొరపాటుకి, తప్పులకి కారణం మన మనసు, మన మెదడే. వాటి ఇష్టానికి వాటిని వదలకు తల్లి. అవి ఇష్టపడ్డ చోటుకి అవి వెళ్ళాయి అంటే మనకు కష్టాలు తప్పవు. వాటిని అణుచుకో, నీ అధీనంలోనికి తెచ్చుకో. అప్పుడే నువ్వు మనిషిగా నీ మనసుకు ప్రశాంతత, సమాజంలో ఒక గౌరవాన్ని పొందుతావు. కాబట్టి నీ బాబా చెప్పే మాటలన్నింటినీ శ్రద్ధగా విని నువ్వు ఈ విధంగా మలుచుకున్నావు అంటే నీ జీవితం బంగారుమయంగా మారుతుంది బిడ్డ.
నమ్మకంతో ఉండు బిడ్డ, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు తల్లి? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై సాయిరామ్.